या कुक्षी विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं परां प्रकृति रूपिणीं कृच्छेण महता देव्या धारितोहं यदोदरे तत्प्रसादात् जगद्दृष्टं नमोस्तुते पृथिव्या यानि तीर्थानि सागरादीनि सर्वतः वसन्ति यत्र तां नौमि मातरम् భూతిహేతవే మాతృదేవోభవ ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మేష రాశి వారికి చతుర్థ స్థానంలో గురు యొక్క సంచారం జరుగుతున్నది అతి చారం వలన నిజానికి ఆయన ఉన్నటువంటిది మిథున్ రాశే కానీ అతిచారం వలన మొత్తం నెలంతా కూడా చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నారు చతుర్థ స్థానంలో గురువు ఏ మాత్రము శుభ ఫలితములను ఇవ్వజాలుడు గోచార రీత్యా అయితే మాతృ అంటే తల్లి గారి యొక్క ఆరోగ్య విషయంలో కావచ్చు అట్లాంటి విషయాల్లో కొంచెం ఇబ్బంది పెడుతుంది అలాగే విద్య భూమి అట్లాగే వాహనము మన స్వభావం కూడా ఇట్లాంటి విషయాలన్నింటిలో కూడా కొంచెం భిన్నమైనటువంటి ఫలితాలన్నీ చూపిస్తూ ఉంటుంది అంటే మనకు అనుకూలంగా కాకుండా నెవిటిగా అంటే వ్యతిరేకమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుంది చతుర్థ స్థానంలో గురు యొక్క సంచారం అలాగే పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి పంచమ స్థానం అన్నట్టయితే ఇక్కడ మీకు సింహం అవుతుంది మేషల నుంచి ఐదవ స్థానం అయినటువంటి సింహంలో ఐదవ స్థానంలో సంచారం జరుగుతోంది ఐదవ స్థానంలో కేతు గ్రహ సంచారం శుభ ఫలితమునూ యువజాలకు ఇక్కడ ఏ ఏ విషయాల్లో మనకు చెడు చేస్తుంది అన్నట్టయితే మన స ముఖ్యంగా సంతానం మన పిల్లలు ఉన్నారు చూడండి వాళ్ళు చదువు విషయంలో అశ్రద్ధ చేయటము ఆటల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడము ఆటలు అలా ఆ విధంగా చదువులో వెనకబడటము ఈ ఆటల్లో పడి కొన్ని గాయాలు చేసుకోవటము అలాగే కొన్ని చెడు స్నేహాలు చేయటము వయసును బట్టి ఈ విధంగా ఒక కాలేజీలోకి వెళ్ళారనుకోండి అక్కడికి వెళ్ళాక చెడు స్నేహాలు చాలా పాడు చేసేటువంటి అవకాశం ఉంటుంది ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్లోను హై స్కూల్లోనూ ఉండగా చెడు స్నేహాలు అంతగా పెద్ద ప్రభావితం చేయవు ఆటల మీద శ్రద్ధ పడుతున్నామో కానీ చెడు స్నేహాల వల్ల మరీ విపరీతమైనటువంటి పరి ఫలితాలు అయితే రావండి అవన్నీ కాలేజీలోకి వెళ్ళినప్పుడు ఆ విధంగా ఫలితాలు వస్తూ ఉంటాయి ఈ విధంగా సంతానం మీద దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటుంది ఐదవ స్థానంలో కేతుగ్రహ సంచారం అలాగే శుక్రగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఒక్క రెండు రోజులు ఆరో స్థానంలోనూ అలాగే మిగతా ఇరవై నాలుగు రోజులు సప్తమ స్థానంలోను శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోంది దీనివలన ఆరవ స్థానంలో కానీ ఏడవ స్థానంలో కానీ శుక్రగ్రహం శుభ ఫలితములను ఇవ్వజాలదు శుక్రుడు ఇక్కడ ఆరవ స్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యం కొంచెం దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది అంటే పెద్ద భయంకరమైన ఆ అనారోగ్యం కాదు కానీ జలుబు దగ్గు జ్వరం ఇట్లాంటి కామన్ గా వచ్చేటటువంటి అనారోగ్యాలు వచ్చేటట్టు అవకాశం ఉంటుంది అలాగే మీకు అప్పు కావాలి అంటే పుట్టేటటువంటి అవకాశం ఉండదు ఇస్తానన్నవాడు కూడా టైంకి ఇవ్వడు అలాగే మీరు ఎవరికో ఇవ్వాల్సి ఉంది బాకీ ఇవ్వాల్సి ఉంది ఆ డబ్బులు ఉన్నా కూడా మీరు ఇవ్వలేనటువంటి పరిస్థితి అంతా కూడా కల్పిస్తూ ఉంటాడు శుక్ర భగవానుడు ఆరవ స్థానంలో సంచారం చేసేట రెండు రోజుల్లో తదుపరి ఇరవై నాలుగు రోజులు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు ఈ సప్తమ స్థానంలో ఇరవై నాలుగు రోజులు కూడా ఆయన మీకు శుభ ఫలితాలు ఇవ్వడండి ఏంటంటే ముఖ్యంగా మీ భార్యాభర్తల మధ్యన ఏకాభిప్రాయం లేకపోవటము కాస్త ఒక మాట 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 అనుకోవాల్సినటువంటి పరిస్థితులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి అట్లాగే మీరు భాగస్వామ్యంలో కనుక వ్యాపార ఏదైనా చేస్తూ ఉంటే ఒక వ్యాపారంలో పెట్టాలని అనుకున్నారు తగినంత డబ్బు లేనప్పుడు ఏం ఉంటాం ధనం లేనప్పుడు ఎవరో మిత్రుల్ని కలుపుకుంటూ ఉంటాం ఆ విధంగా కలుపుకొని మనం వ్యాపారం చేస్తుంటాం ఆ ఏడవ స్థానంలో ఉన్నప్పుడు శుక్రుడి యొక్క గ్రహ సంచారం వల్ల మీ వ్యాపారం ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి వ్యాపారం చేస్తున్నారు కదా పెట్టుబడి పెట్టి వీర మధ్య కూడా ఏకాభిప్రాయం లేకపోవడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఒక విషయంలో ఏకాభిప్రాయం లేకపోతే ఆ విషయం ముందుకు వెళ్ళదు అనేటట్టు మనం గ్రహించుకోవాలి అలాగే ఒక నాలుగు రోజులు అష్టమ స్థానం అయినటువంటి వృత్తి సంచారం చేస్తూ ఉన్నాడు ఈ అష్టమ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం శుక్రుడు ఆ నాలుగు రోజులు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు అలాగే సుఖంగానే ఉంటుంది ఆ నాలుగు రోజులు ఆ నాలుగు రోజులు ఈ నెల మొత్తం మీద ఈ ఎందో స్థానంలో అష్ట అష్టమ స్థానంలో వృచ్చికంలో ఉన్నటువంటి నాలుగు రోజులు మాత్రం మనకి శుభప్రదమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఈ ఈ విధమైన ఫలితాలని శుక్రుడు మూడు రాసుల్లో సంచారం చేస్తున్నాడు ఇది గమనించుకోవాలి అలాగే రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఏడవ స్థానంలో ఒక పదహారు రోజుల పాటు తదుపరి ఎనిమిదవ స్థానంలో పద్నాలుగు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు అంటే మొత్తం మీద ఇది పదహారు పద్నాలుగు ముప్పై రోజులు అవుతుంది మొత్తం మీద ఈయన ఏడవ స్థానంలో చేసేటప్పుడు భార్యాభర్తల మధ్యన జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కొంచెం విన్నాభిప్రాయాలు అభిప్రాయ భేదాలు ఇట్లాంటివన్నీ పొడచూపుతూ ఉంటాయి ఎనిమిదవ స్థానంలోకి వచ్చే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కొంత పీడ కొంచెం పెద్ద దుఃఖం రావటం ఆరోగ్యం దెబ్బతింటటం ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనకి అష్టమ స్థానంలో రవి సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది ఇక కుజుని కనుక తీసుకున్నట్టయితే అష్టమ స్థానంలో ఆయన నెలంతా కూడా సంచారం చేస్తున్నారు అష్టమ స్థానంలో ఆయన కూడా ఈ రవిలాగే అష్టమ స్థానంలో చేసేటప్పుడు కొంతమందికి కొన్ని దుర్వార్తలు వినవలసి రావచ్చు ఎవరో మనకు కావలసిన వాళ్ళు బంధువులు తెలిసిన వాళ్ళు సడన్ గా చనిపోయారు అనేటటువంటి దుర్వార్తలు వినటం జరుగుతుంది అట్లాగే హఠాత్తుగా ధన నష్టం జరుగుతూ ఉంటుంది అవమానాలు జరుగుతూ ఉంటాయి అలాగే పరాభాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా అష్టమ స్థానంలో ఈ కుజుని యొక్క సంచారం వల్ల రవి యొక్క సంచారం వల్ల కూడా జరుగుతుంది అట్లాగే బుధుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే బుధుని యొక్క సంచారం మేషరాశి నుంచి అష్టమస్థానం అయినటువంటి రుచికంలో ఒక ఇరవై నాలుగు రోజులు మాత్రం సంచారం చేస్తుంది ఆ ఇరవై నాలుగు రోజులు కూడా అష్టమస్థానంలో మంచి శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుందండి అష్టమస్థానంలో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు రెండే రెండు ఒకటి శుక్రుడు రెండు బుధుడు ఇంక ఈ గ్రహాలు కూడా అష్టమంలో ఉండగా మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వవు ఇక్కడ మీకు ఈ బుధుడు అష్టమంలో ఉన్నప్పుడు మనకి ఏంటంటే మనకి అన్ని కలిసి వస్తూ ఉంటాయండి అలాగే ధన లాభం కూడా వస్తుంది అలాగే మనకి ఇదివరకు మీకుతో శత్రుత్వం పెంచుకున్నటువంటి వాళ్ళు కూడా మిత్రులుగా మారుతూ ఉంటారు ఈ విధమైనటువంటి ఫలితాలు కొన్ని చోట్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఇరవై నాలుగు రోజుల పాటు బుధుడు మీకు ఇస్తూ ఉన్నాడు అలాగే తదుపరి వక్ర త్యాగం అయిపోయారు త్యాగమైపోయి మీకు ఒక ఆరు రోజుల పాటు మాత్రం ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నారు ఆ ఏడవ స్థానంలో కూడా యోగిస్తాడు అంటే నెల మొత్తము కూడా మీకు బుధుడు యోగిస్తున్నాడు ఏడవ స్థానంలోకి వచ్చినప్పుడు మీ భార్యాభర్తల మధ్యన అనుకూలమైనటువంటి వ్యవహారాలు నడవటము మీ మాటకు ఆవిడ కాదనకపోవటము ఆవిడ మాటలు మీరు కాదనలేకపోవటం చాలా అన్యోన్య దాంపత్యం కూడా జరుగుతూ ఉంటుంది అలాగే వ్యాపారంలో కూడా ఎవరైనా భాగస్వామిలో ఉన్నట్టయితే వాళ్ళ మధ్యన మీ మధ్యన కూడా చాలా చక్కని అనుబంధాన్ని ఈ బుధుడు ఏర్పాటు చేస్తూ ఉంటాడు ఈ విధమైన ఫలితాలన్నీ బుధుడు వల్ల జరుగుతూ ఉన్నాయి బుధుడు రెండు రాసుల్లోనూ రవి రెండు రాసుల్లోను శుక్రుడు మూడు రాసుల్లోనూ సంచారం చేస్తూ ఉన్నారు ఈ నెల కూడా ఇకపోతే ఏకాదశ స్థానంలో రాహుగ్రహం యొక్క సంచారం జరుగుతుందండి ఈ రాహు గ్రహించారు ఏకాదశ స్థానంలో ఏ ఉన్నా అది నైసర్గిక పాప నైసర్గిక శుభుడా లేకపోతే లగ్నాత్ ఏ స్థానంలో దుష్ట స్థానంలో ఉన్నాడా కేంద్రంలో ఉన్నారా కోణంలో ఉన్నారా ఇట్లాంటి ఈ కాలిక్యులేషన్స్ ఏమీ అవసరం లేకుండా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి ప్రతి గ్రహము కూడా యోగిస్తుంది అని శాస్త్రం చెప్తోంది కాబట్టి రాహు మీకు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు అదే ఫలితాన్ని శని భగవాను నిజానికి ఈ స్థానంలో ఉన్నాడు కానీ అది నిజంగా చెప్పాలంటే మేషరాశి వారికి ఏళ్ళు నడిచిన కూడా ఉన్నది కానీ ఈయన ఈ వెయ్యి స్థానం నుంచి ఈ ఈ నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఆయన ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్నారు తదుపరి మళ్ళీ మీనంలోకి వచ్చేస్తారు రెండు రోజులు ఇక్కడ ఈయన కూడా ఏకాదశిలో ఉండటం వలన రెండు నైసర్గికంగా కొంచెం దుష్ట స్వభావం కలిగినటువంటి రాహు శని కూడా ఇద్దరు కూడా మీకు ఈ మేషరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అన్ని ఇవ్వబోతున్నారు లాభస్థానంలో కాబట్టి వీళ్ళకి ఈ ఏ విధమైన ఫలితాలు అంటే డబ్బుకి లోటు రాకుండా వీళ్ళిద్దరు మిమ్మల్ని ఇద్దరు కూడా మిమ్మల్ని ఇద్దరిని మిమ్మల్ని మిమ్మల్ని ఇద్దరు కూడా సహకరిస్తూ ఉంటారు ధనానికి లోటు అనేదే రానివ్వరు ఏదైనా కొత్త వ్యవహారం ఏదైనా వ్యాపారం కానీ వ్యవహారం కానీ ఏదైనా ప్రారంభిస్తే అందులో కూడా మీరు పూర్తిగా విజయాన్ని సాధించగలుగుతారు ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా రెండు గ్రహాలు కూడా మెక్కిస్తూ ఉన్నాయి మొత్తంగా మనం చెప్పాలి అన్నట్టయితే ఈ ఇప్పుడు విన్నారు కదండి ఈ మేషరాశి వారికి మొత్తంగా ఉన్నటువంటి నవగ్రహాలలోనూ మూడు గ్రహాలు అంటే కేతువు కూడా బాగా అనుకూలంగా ఉన్నాడు అలాగే బుధుడు కూడా కొంతవరకు అనుకూలంగా ఉన్నాడు రవి పాషిల్ అంటే ఆ పాక్షికంగా ఓ పదిహేను రోజుల పాటు అనుకూలంగా ఉన్నారు రాహు శని అనుకూలంగా ఉన్నారు అందుచేత వీరికి ఇక్కడ మీకు చెప్పాలి అన్నట్టయితే ఒక మూడు గ్రహాలు మాత్రం పూర్తిగా మీకు అనుకూలంగా ఉన్నాయి గోచారంలో మూడు గ్రహాలు అనుకూలత అంటే ఒక విషయంగా చెప్పాలంటే యావరేజ్ గా ఉన్నట్టే మనం చెప్పుకోవాలి ఎందుకంటే గోచారంలో ఎక్కువగా గ్రహాలన్నీ కూడా ప్రతికూల ఫలితాలే ఉంటూ ఉంటాయి అర్థమైందంటే ఒక్క శుక్రుడు మాత్రం ఎక్కువ గ్రహ ఎక్కువ రాసుల్లో సుఫలితాలు ఇస్తాడు అట్లాగే బుధుడు ఒక మీరు తీసుకున్నట్టయితే ఒక ఏడు రాసుల్లో ఇస్తూ ఉంటాడు ఇక రవి అయితే నాలుగు స్థానాల్లో శుభలితాలు ఇస్తూ ఉంటాడు అని చేత కూడా మూడు రాసుల్లో మాత్రమే శుభలితాలు ఇస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ మీకు మూడు గ్రహాలు అనుకూలత ఉంది కాబట్టి మీరు ఏ పనైనా ప్రారంభించేటప్పుడు చాలా చక్కగా ప్రారంభించవచ్చు దేవుని మీద భారం వేసి ప్రతికూలంగా ఉన్న గ్రహాల గురించి ఏం చేయాలి మరి అనుకూలంగా ఉన్న గ్రహాల గురించి సరే ప్రతికూలంగా ఉన్న గ్రహాల గురించి ఖచ్చితంగా ఉండనే ఉంటాయి సాక్షాత్తు భగవంతుడే మానవుడుగా పుడితే కూడా కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అందుచేత ఖచ్చితంగా మీరు కూడా ఏ ఏ గ్రహాలు అనుకూలత లేదో ఆయా విషయాలు విన్నారు కదండి ఒకటి జామలేదు మరలా ఒకసారి వినండి విని రోజు మనం నిత్యం పూజించేటటువంటి పూజలో ఒక్క రెండు నిమిషాలు నవగ్రహాల గురించి శ్లోకాలు మంత్రాలు బీజాక్షాలు గాయత్రిలో నవగ్రహాలు కూడా గాయత్రి ఉందండి అవన్నీ చూడండి ఒక్కవేళ ఆరోగ్య విషయంలో గనక బాగలేకపోతే ఏ గ్రహం వల్ల బాగలేకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి అందులో ఆ గ్రహం వల్ల ఆరోగ్యం బాగలేదు అంటే అక్కడ మీరు ఏం చేయాలంటే ప్రతి గ్రహానికి కూడా కవచము అని ఉంటుందండి కవచం అంటే మామూలు పూర్వకాలం రాజులు వాళ్ళు యుద్ధానికి వెళ్ళేటప్పుడు కత్తి తగలకుండా పెట్టుకుంటారు కదా దాన్ని కవచం అంటారు అలాగే మనకు ఒక బుధుడి వల్లనే అనుకుందామండి అండి వల్ల ఏదో వచ్చింది ఆ బుధుని యొక్క కవచం రోజు చదువుకోండి అది మనకి అవతల ఆ గాయాల నుంచి ఈ శరీర భాగానికి ఏ విధమైనటువంటి గాయం తగలకుండా ఉంటుంది ఏ గ్రహమో తెలుసుకోండి మీ యొక్క జ్యోతిష్యం అడిగి తెలుసుకోండి లేదా మనం చెప్పేటటువంటి దాంట్లో వినండి ఆ దేని వల్ల అనారోగ్యం వచ్చిందో తెలిస్తే మీరు ఆ కవచాన్ని చదువుకున్నట్టయితే అన్ని రోజులు ఆ మీకు ప్రతి అందులో ఏం లేదండి మన శరీర భాగాన్ని కన్ను ముక్కు చెవి చేతులు ఇవన్నీ వీటన్నిటిని రక్షిస్తూ ఉంటుంది ఇదే కవచం అయితే పేర్లు మారుతూ ఉంటాయి ఆ గ్రహం యొక్క పేరు మారుతుంది కాబట్టి ఇది చదువుకోండి చాలా చక్కటి ఫలితాలన్నీ పొందండి మీనరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయ పద్ధతితో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము మీనరాశి వారికి జన్మంలోనే శని యొక్క సంచారం జరుగుతున్నది కానీ వక్రగతి కారణంగా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు స్థానంలో సంచారం తదుపరి మీనరాశిలో సంచారం ఏదైనా కూడా ఆయన వ్యయంలోకి వెళ్ళినా ఫలితాన్ని ఇచ్చినా జన్మంలో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏ శని జరుగుతూ ఉన్నది మేనరాశి వారికి అండి అలాగే ఈ శని జన్మంలో రెండు రోజులు ఉంటారు అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలు తేడాగా ఉంటుంది ఏ స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది ధన నష్టం జరుగుతుంది కొంతమందికి కలతన నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది కొంతమందికి దుర్మార్గులు ఉంటారు వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడే అవకాశం ఉంటుంది భయం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఏ స్థానంలో ఉన్నప్పుడు జన్మంలోకి వచ్చినప్పుడు దుష్ట ఆలోచనలు దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు ఇకపోతే పంచమ స్థానంలో పన్నెండు రోజుల పాటు గురు యొక్క సంచారం జరుగుతోంది అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించిన కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు బలం చూపించగలుగుతారు మంచి స్నేహాలు చేస్తారు మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో ఐదో స్థానంలో తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించ జాలదు అక్కడ భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను విద్య విషయంలోను ఇక్కడ కొంచెం మాత్రం తల్లిగారి విషయంలోనూ కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది ఇకపోతే ఆరవ స్థానంలో కేతు గ్రహ సంచారం జరుగుతోంది ఆరవ స్థానంలో కేతు గ్రహ సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు చే తీర్చేయగలుగుతారు మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతుకల సంచారం వల్ల కలుగుతోంది ఇకపోతే శుక్రని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఏడవ స్థానంలో రెండు రోజులు ఆ రెండు రోజులు మాత్రం యోగించడు కానీ ఎనిమిదిలోను తొమ్మిదో స్థానంలోను అష్టమ నవ స్థానాల్లో అష్టమ స్థానంలోనే ఎక్కువ ఉంటున్నారు కాబట్టి అక్కడ మనకి మంచి సుఖం సుఖంగా ఉండటం మంచి మాటలు వినగలగటం ధన లాభం రావటం కొన్ని చోట్ల మంచి పేరు ప్రఖ్యాతులు రావటం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా నాలుగు రోజులు అక్కడ కూడా మనకి దాన ధర్మాలు దేవుడి మీద భక్తి దేవుడి గుడికి వెళ్ళటం ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది మనం వెళ్ళాలి అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దేవ దర్శనం ప్రాప్తించే యోగం ఉంటూ ఉంటుంది ఇకపోతే రవి యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతుంది ఇక్కడ పదహారు రోజులు ఇక్కడ పద్నాలుగు రోజులు ఈ ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించ జాలడు కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది ఇక దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి అలాగే తండ్రి గారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి దాన ధర్మాలు అవి చేస్తే మంచిది అలాగే దైవ దర్శనానికి వాటికి వెళ్తే మంచిది కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు ఆయన ఇవ్వకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఇక బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో ఒక ఆరు రోజుల పాటు సంచారం చేస్తారు ఈ ఆరు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు అంటే కొంచెం హాయిగా ఉండటము ధన లాభం రావటం జరుగుతుంది కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడి యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వజాలదు తండ్రి గారి ఆరోగ్య విషయంలోను ధన విషయాల్లోను సౌఖ్యం విషయాల్లోను దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే కేతు ఒకడు బాగా అనుకూలంగా ఉన్నాడు శుక్రుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు బుధుడు ఒక ఆరు రోజులు అది పెద్ద పరిగణలోకి తీసుకోక్కర్లేదు అనుకోండి అందుచేత మనకి రెండు గ్రహాలుగా మనం స్వీకరిద్దాము అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఈ ఎవరికి రాశి వారికి అనేది స్పష్టంగా గోచరిస్తోంది అందుచేత అయినా కంగారు పడద్దు దీని గురించి ఇది కేవలం గోచార ఫలితమే జాతకము ప్రధానము నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి మీకు ఎవరూ లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో తక్కువ ఖర్చులో వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేని వాడికి ఓ ఇరవై వేలో ముప్పై వేలు నలభై వేలు ఖర్చు పెట్టడం మొన్న ఒక ఆయన ఆ ఏదో ఉందన్నట్టు మొత్తం తమిళనాడులో ఆరు గుడులు ఏవో ఉన్నాయి అండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటివి ఆరు తిరిగేసారి దర్శనం చేసుకుని రమ్మన్నారు మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి ఎంత ఖర్చు భాష ప్రాబ్లం ఉంటుంది అనేక రకాల ప్రాబ్లమ్స్ సెలవు దొరకాలి కదండి అంతంత అంటే మన ఊర్లో ఉన్నాయి కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఈయన ఒకటేనండి తమిళనాడులో ఉన్న ఆరు మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు మన హైదరాబాద్ లో మా ఇంటి పక్కనే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నారండి నాదృష్ణులు నాదృష్ణుడు గారు అంద అందరి దేవుళ్ళ దృష్టిలో కూడా ఒకటే అలాంటి భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళని ఇబ్బందులు బాగా చేయద్దండి ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి తగ్గు రీతిగా మనం చేసుకోవచ్చు అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు శుభం పోయారు